హలో అండి, welcome back to my channel Mouni vlogs అండి. ఇదైతే శనివారం రోజు బీరకాయ కర్రీ కోసం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు అండ్ మగ్గిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అండ్ పసుపు యాడ్ చేసుకొని బాగా మగ్గించిన తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకొని తర్వాత నేనైతే కొంచెం ఎర్రపప్పు యాడ్ చేసుకుంటున్నాను. అండ్ తర్వాత అది కూడా మగ్గిన తర్వాత కొంచెం టమాటా వేసుకొని అది మగ్గిన తర్వాత బీరకాయలు కట్ చేసుకున్న బీరకాయ కూడా యాడ్ చేసుకొని బాగా మగ్గించిన తర్వాత ఉప్పు కారం యాడ్ చేసుకోవాలి. ఉప్పు కారం ధనియాల పొడి మూడు యాడ్ చేసుకొని బాగా కలిపి మూత పెట్టుకొని ఇంకాసేపు మగ్గించిన తర్వాత తగినన్ని వాటర్ పోసుకొని కలుపుతూ ఇంకాసేపు ఉడకనివ్వాలి. తర్వాత గరం మసాలా యాడ్ చేసుకొని కూర ఇంకోసేపు మగ్గించిన తర్వాత దింపేసుకోవడమే. ఇంతే అండి, సింపుల్గా చేసుకున్నాము. మీరు ఏం కర్రీ చేసుకున్నారో కూడా చెప్పేసేయండి. అండ్ ఇదైతే సండే రోజు మార్నింగ్ అండి. మార్నింగ్ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేచి ఇల్లు తుడిచేసి బయట అయితే ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. నేనైతే మార్నింగే లేసాను ఈరోజు, మా పాప లేవకముందే తుడిచి ముగ్గు పెట్టేసుకొని మిగతా పనులన్నీ చేసేసుకోవాలి. మీరేం చేసుకున్నారో చెప్పేసేయండి సండే రోజు స్పెషల్స్. అండ్ నేనైతే మార్నింగ్ మా పాప కోసం అయితే ఇడ్లీ పెట్టేస్తున్నాను. ఫస్ట్ ఇడ్లీ అమ్మ కోసం పెట్టేసి మేమైతే ఇక్కడ మిగిలిన ఇడ్లీ పిండిలో అయితే ఒక కప్పు మైదాపిండి అండ్ సాల్ట్ వేసి పక్కన పెట్టేసాను నేనైతే కలుపుకొని. అండ్ తర్వాత ఇడ్లీ అయితే అయిపోయింది, అందుకనే గ్యాస్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసాను. అండ్ తర్వాత చిన్న చిన్న ఏమంటారు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర అన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకొని ఈ పిండిలో అయితే కలిపేసుకొని పునుగులా వేసుకుందామని అయితే కలుపుతున్నాను. మీరేం స్పెషల్ చేసుకున్నారు టిఫిన్ చెప్పేసేయండి. మేమైతే ఈరోజు ఇడ్లీ పిండితోని పునుగులు వేసుకున్నాం, చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, క్రంచీగా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి. మీ ఇష్టం ఉంటే సోడా కూడా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం వేసాను, యాడ్ చేయడం మర్చిపోయాను. అండ్ బాగా వచ్చాయి మా దగ్గర అయితే టేస్టీగా. మీరు చేసుకుంటారా ఎప్పుడన్నా చెప్పేసేయండి నాకైతే. అండ్ దోశ పిండితో చేసుకుంటే కొంచెం సాఫ్ట్గా వస్తాయి, ఇడ్లీ పిండితో చేసుకుంటే కొంచెం క్రంచీగా వస్తాయి, కానీ బాగుంటాయి టేస్ట్ అయితే. మేమైతే టిఫిన్లోకి ఈరోజు అయితే పునుగులు వేసుకున్నాం. మరి మీరేం వేసుకున్నారో కూడా చెప్పేసేయండి. అండ్ మా ఆయన కోసం అయితే టిఫిన్ చేసి ఇచ్చేసాను. అండ్ మా పాపకు కూడా ఇక్కడ లంచ్ అయిపోయింది, ఆమెకు వండేసి పక్కన పెట్టేస్తున్నాను. అండ్ తర్వాత అయితే నేను చికెన్ షాప్కి వెళ్ళి చికెన్ తీసుకొని వచ్చేసాను. కడాయిలో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండ్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పసుపు అన్నీ యాడ్ చేసుకొని బాగా మగ్గించిన తర్వాత కొంచెం కరివేపాకు అండ్ టొమాటోలు కూడా యాడ్ చేసుకొని అది కూడా బాగా మగ్గిన తర్వాత మీరేం చేసుకున్నారు?
ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని అల్లం వెల్లిగడ్డ పేస్ట్, పసుపు అండ్ కరివేపాకు, టొమాటోలు అన్నీ వేసుకొని బాగా మగ్గించిన తర్వాత వాష్ చేసి పెట్టుకున్న చికెన్ యాడ్ చేసుకొని బాగా ఉడికిన తర్వాత మనం ఇందులోనే ఏమంటారు తగినంత పసుపు.
చికెన్ చేసుకున్నారా, ఏం చేసుకున్నారు చెప్పేసేయండి. అండ్ వాష్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా ఇందులో యాడ్ చేసుకొని బాగా మగ్గిన తర్వాత ఉప్పు, కారం అండ్ ధనియాల పొడి వేసుకొని బాగా మగ్గిన తర్వాత మూత పెట్టి మరి కాసేపు మగ్గించాలి. మగ్గించిన తర్వాత కొంచెం కొబ్బరి పొడి యాడ్ చేసుకుంటున్నాను నేనైతే. మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ వేసుకొని మరి కాసేపు మగ్గించిన తర్వాత కొంచెం చికెన్ మసాలా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఇంకాసేపు సిమ్లో ఉడికించాలి. ఉడికించిన తర్వాత దింపేసుకోవడమే. అయిపోయిందండి యమ్మీ చికెన్ కర్రీ సింపుల్గా. మీరు ఎలా చేసుకుంటారో కూడా చెప్పేసేయండి. అండ్ తర్వాత నేనైతే పూరి చేస్తున్నాను చికెన్ కర్రీలో కాంబినేషన్గా.
అండ్ పూరీలు అయితే చేసేసుకుంటున్నాను ఇక్కడ. మీకేమి ఇష్టం చికెన్ కర్రీలో కాంబినేషన్గా? పూరి ఇష్టమా, చపాతీ ఇష్టమా, ఏమి ఇష్టమో చెప్పేసేయండి. నాకైతే చపాతీ ఇష్టము, కానీ మా ఆయన కోసం అయితే ఈరోజు పూరి చేస్తున్నాను. మేమైతే ఈరోజు రొట్టె చేయలేదు, అందుకని నైట్కి చేసుకోవాలి రొట్టె. మీకు తెలుసా జొన్న రొట్టె అంటే ఏంటో? తెలిస్తే చెప్పేసేయండి. మేమైతే రెగ్యులర్గా చేసుకుంటూనే ఉంటాము. దీనివల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. షుగర్ ఉన్న వాళ్ళకి కంట్రోల్లోకి వస్తుంది షుగర్. అండ్ జనరేషన్లో అయితే చాలామందికి షుగర్ ఉంటుంది. అలాంటి వారికి ఎవరికైనా చాలా మంచిది. అంటే ఇది తింటే రాదు అని కాదు, కానీ ఈ రొట్టె తినడం వల్ల ఎక్కువసేపు ఆకలి కాదు. ఆకలి కానప్పుడు మన రక్తంలో గ్లూకోజ్ లెవెల్స్ అనేటివి బ్యాలెన్స్ అవుతాయి ఈ రొట్టె వల్ల. అందుకే ఇది మంచిది అంటారు. మనకు రైస్ తినగానే మళ్ళీ ఎంబడే ఆకలిస్తుంది కొద్దిసేపు ఊరుకుంటే, కానీ ఈ రొట్టె తినడం వల్ల అట్లా కాదు, లోపల అడుగు ఉంటుంది అనమాట. అందుకోసమని గ్లూకోజ్ బ్లా బ్యాలెన్స్ అవుతుంది బ్లడ్లో. అందుకోసమని ఏమంటారు షుగర్ కంట్రోల్లో ఉంటుంది. అందుకోసమని మంచిది చిన్న వాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా ఇది రెగ్యులర్గా ఇస్తూ ఉంటే హెల్త్ మంచిగానే ఉంటుంది. మరి మీరు ఎప్పుడైనా ట్రై చేశారా జొన్న రొట్టె? నాకైతే సెవెంత్ క్లాస్లో అప్పటి నుంచి వస్తుంది. మా అమ్మ అంటుండే నేర్చుకుని మర్చిపోవాలి బేటా, తర్వాత యూజ్ అవుతుంది అని. అప్పటి నుంచి వస్తుంది. మా దగ్గర రెగ్యులర్గా చేస్తూనే ఉంటాము. మరి మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా లేదా కూడా చెప్పేసేయండి నాకైతే. మా లంచ్లోకి అయితే పూరి విత్ చికెన్ కర్రీ, బ్రేక్ఫాస్ట్లోకి అయితే పునుగులు విత్ పల్లీ చట్నీ, అండ్ డిన్నర్లోకి అయితే జొన్న రొట్టె and chicken curry. Chicken curry మార్నింగ్దే ఉంది, అందుకోసమని ఇంకేం కర్రీ చేయలేదు, రొట్టె ఒకటి చేసేసాను. అండ్ మేమైతే డిన్నర్ ఇలా ఖాళీ చేసాము ఈరోజు, జొన్న రొట్టె విత్ చికెన్ కర్రీ. మీరేం చేసుకున్నారో కూడా చెప్పేసేయండి. రొట్టె చేసుకున్నారా, చికెన్ చేసుకున్నారా, లేదంటే చేసుకోలేదా? కార్తీక మాసం కదా, మీరు తింటారా నాన్ వెజ్ తినారా కూడా చెప్పేసేయండి నాకైతే. అండ్ నేనైతే ఇక్కడ రొట్టెలు చేయడం అయిపోయింది, చేసేసాను. మా ఆయనకైతే పెట్టిచ్చేస్తున్నాను డిన్నరు. ఆయన తినేస్తే నేను కూడా తినేద్దామని ఆయనకు పెట్టిచ్చేస్తున్నాను. తర్వాత నేను కూడా ఇక్కడ రైస్ పెట్టుకొని తింటున్నాను. నేను రొట్టె ఏం తినట్లేదు. నాకైతే అంత ఎక్కువ ఇష్టం ఉండదు జొన్న రొట్టె, అందుకోసమని నేనైతే రైస్ తింటున్నాను. మా అమ్మ చేస్తే తింటాను, నేను చేసుకుంటే ఎందుకో తినను. నేను చేస్తే అంత టేస్టీగా అనిపించదు నాకైతే, అందుకోసమని నేను రైస్ తింటున్నాను. మా ఆయన అయితే రొట్టె తినేసాడు, నేను రైస్ తింటున్నాను. అండ్ తినేసాక కౌంటర్ టాప్ అండ్ గ్యాస్ అన్నీ క్లీన్ చేసి పడుకుందామని మా పాపను పడుకోబెట్టి నేనైతే గ్యాస్ క్లీన్ చేసుకుంటున్నాను. ఇక్కడ క్లీన్ చేసుకొని సామాన్ అయితే తోమేసుకొని పడుకోవాలి. మీరు చెప్పండి, మీకు ఏ సీజన్ అంటే ఇష్టం? నాకైతే చిన్నగా ఉన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే సమ్మర్ ఇష్టం. ఎందుకంటే సమ్మర్లో అయితేనే కదా హాలిడేస్ వస్తాయి, అందరూ ఊళ్ళలోకి వెళ్ళొచ్చు, లేకపోతే ఇంటికాడ ఉండొచ్చు హ్యాపీగా అనుకుండేది. కానీ ఇప్పుడు మీకు ఏ సీజన్ ఇష్టమో చెప్పేసేయండి. నాకైతే ఇప్పుడు ఏ సీజన్లో అయినా ఏదో ఒక ఇబ్బంది అని అనిపిస్తుంది. మీకు అట్లనా కాదా చెప్పేసేయండి నాకైతే. అంటే సమ్మర్లో అయితే ఉబ్బరిస్తుంది, వర్షాకాలంలో అయితే కిందంతా బురద ఉంటుంది, వర్షానికి బట్టలు ఆరవు, ముక్క వాసన వస్తాయి. అండ్ థర్డ్, చలికాలంలో మనం సైనస్ పేషెంట్స్ కదా, అందుకోసమని మనకు ముక్కు కారుతూనే ఉంటుంది. ఈ చలికాలం వస్తే చలి పక్కెడితే మనకు జలుబే ఉంటుంది ఎక్కువగా. మీకు అట్లనా కాదా చెప్పేసేయండి. అండ్ మీకు కూడా అనిపిస్తుందా అంటే అన్నీ నాకే వస్తాయి ఎందుకు, నాకే ఎందుకు ఇట్లా అవుతుంది అని అనిపిస్తుంది ఎప్పుడైనా చెప్పేసేయండి. నేను ఒక్కదాన్ని ఇట్లున్నా ఓవర్ థింకర్ అని. మీరైతే ఏ సీజన్ బెస్ట్ అనుకుంటారు? వేసవికాలమా లేకపోతే చలికాలమా వర్షాకాలమా? చలికాలము ఓ మాదిరి బెటరు, వర్షాకాలము పంటలకైతే కావాలి ఖచ్చితంగా కాబట్టి వర్షాలు పడాలి. కానీ ఈసారి మరీ దారుణంగా ఎండాకాలంలో వర్షాలే పడినాయి, వర్షాకాలంలో వర్షాలే పడినాయి, చలికాలంలో కూడా వర్షాలే పడుతున్నాయి. ఇప్పుడు కొంచెం తగ్గుతూ ఉన్నాయి అనుకో. మీరు ఏ కాలం ఇష్టపడతారో కూడా చెప్పేసేయండి నాకైతే. ఇప్పుడు అందరు చాలా హెల్త్ కాన్షియస్ అయ్యారు. అంటే డాక్టర్సే చెప్తున్నారు జొన్న రొట్టె తినండి, లేకపోతే ఏమంటారు రాగి మాల్ట్ తాగండి, రాగి జావా తాగండి, లేకపోతే మటన్ బంద్ చేయండి, వెజ్జీసే తినండి అని చెప్తున్నారు. కాబట్టి అందరు కూడా రాగులు అండ్ జొన్నలు ఇవి తిననీకనే ప్రిఫర్ చేస్తున్నారు. మరి మీరు ఏ టైప్ చెప్పండి, జంక్ తింటారా లేకపోతే మీరు కూడా హెల్త్ కాన్షియస్ అయినారా ఎట్లా అని చెప్పేసి నాకైతే. మేమైతే నార్మల్ ఫుడ్డే తింటాము. రెగ్యులర్గా అయితే జొన్న రొట్టె అయితే ఇంక్లూడ్ చేసుకుంటాడు మా ఆయన అయితే రెగ్యులర్గా తింటాడు. మరి మీరు ఎట్లా తింటారో కూడా చెప్పేసేయండి నాకైతే. నేనైతే ఏది తిన్నా స్వీట్ రూపంలో తింటా కాబట్టి రాగి లడ్డు అట్లా చేసుకొని తింటాను నేను దోశలో కానీ అట్లా. మరి మీరు ఎట్లా తింటారో కూడా చెప్పేసేయండి. అండ్ నేనైతే ఇక్కడ సామాన్ తోమడం అయిపోయింది. అండ్ హ్యాండ్ వాష్ చేసుకొని పడుకోవాలి. అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బాయ్ బాయ్ అండి మరి.